హాయ్ అండి, welcome to Swaroopa's Kitchen. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? భగవంతుడి దేవుళ్ళు అందరూ బాగుండాలండి. మీ అందరి దేవుళ్ళు నేను బాగున్నాను. ఈరోజు గోడు చిక్కుడుకాయ ఇగురు సుక్కకూర పప్పు చేశాను. అవి ఎలా చేయాలో చూపిస్తానండి. దీంట్లో కొంచెం తక్కువగా కందిపప్పు తీసుకున్నానండి. అవి కడుగుదాం శుభ్రంగా.
ఒక గ్లాసు.
గ్లాసున్నర పోసే వాటరు. ఇప్పుడు ఆ కందిపప్పు చూసారు కదా ఎన్ని పెట్టాను నేను. ఆ కందిపప్పులోకి ఒక 3 కట్టలు చుక్కకూర అండి. చిన్న చిన్న కట్టలండి, ఎంతో లేవు, అయినా పుల్లగా ఉంటుంది కదా, చక్కగా సరిపోయిద్ది. ఫ్రెష్గా ఉంది. మాకు మాత్రం డైలీ మా మనవరాలకు మాకు ఆకుకూర కావాలండి. డైలీ మాంసం అది ఏం తిందండి ఆమె, ఆకుకూరలే ఆమె, పప్పు ఆకుకూరలు కూరగాయలే తనకు కూడా. ఇప్పుడు ఒక పచ్చిమిర్చి తుంచేస్తాను. ఇప్పుడు కాస్త సాల్ట్ వేసుకుందాము. అన్నీ నేను పప్పులోనే పెట్టేసేస్తానండి.
కల్లుప్పు.
కళ్ళు కొంచెం వేసా, చాలా పోతే మళ్ళీ చూద్దాం. కాస్త పసుపు కూడా. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టుకుందాం, స్టవ్ వెలిగించుకుందాము. ఇప్పుడు ఒక 3-4 విజిల్ రానిద్దాం, 4 రానిద్దామండి విజిల్స్. పప్పు విజిల్స్ వచ్చేలోపు మనం చిక్కుడుకాయలు కూడా కొంచెం ఉప్పేసి ఉడకబెట్టుకుందామండి. కాస్త శుభ్రంగా కడిగి పెట్టి ఆకుకూర కూడా ముందే కడిగి ఉంచుకున్నా, ఇవి కూడా కడిగాను.
కడిగేసావు కదా, ఇవి ఉడకబెట్టుకోవాలి. ఇవి
ఇప్పుడు కాస్త ఉప్పు వేసుకొని ఉడకబెడదాం ముక్కలు. 10 నిమిషాలు ఉడకబెడదాం, ఉడకాలి కదా ముక్కలు.
కల్లుప్పు వేసుకోవాలి.
కళ్ళు ఉప్పు కాస్త వేసి వండుతున్నాను. ఇప్పుడు వండుకుందాం. అమ్మా గోడు చిక్కుడుకాయలు ఉడుకుతున్నాయి, ఇంకా కొంచెం అయితే అయిపోతాయి ఉడకటం, ఇంక 2 నిమిషాలు అయితే. ఈ లోపున కారం చేసుకుందాం. ఎల్లిపాయ కారం ఒక స్పూన్ ఉంటుంది కారం. ఈ స్పూన్లోకి 2, 3, 4 ఎల్లిపాయలు వేస్తున్నా. ఇవి కొంచెం దంచుకుందాం.
ఇది గోరుచిక్కుడుకాయలు.
గోడు చిక్కుడుకాయలకి కచ్చాపిచ్చిగా దంచుకుందాం కారం వేసి.
ఏం వాసన వస్తుంది నీకు? చిక్కకూర.
చిన్ని దాంట్లోనే కొంచెం జీలకర్ర కూడా వేస్తాను.
నువ్వు దంచుతావా? అబ్బో, నువ్వు బాగా దంచుతున్నావు గగనా.
ఎంత జీలకర్ర కొంచెమేనండి, ఒక్క చిటికెడు జీలకర్ర వేసాను.
అదే చిటికెడు. అమ్మమ్మకి ఇచ్చేయి, తొందర తొందర దంచుతుంది, లేట్ అవుతుంది లేకపోతే.
దంచు ఇటు అమ్మ, నేను దంచుతా తొందరగా అయితే.
విజిల్ అయిపోయినాయి, బంద్ చేస్తున్నా. 5 విజిల్ వచ్చింది, తీద్దాం. ఇక హీట్ కూడా పోయింది, మంచిగా ఉడికిపోయింది. అన్ని కలిపి అందులో వేసినా కూడా. ఇప్పుడు కొంచెం సాంబార్ కారం వేస్తా. ఒక పచ్చిమిర్చి వేసాను, కొంచెం వేస్తా రుచి కోసం, ఎందుకంటే కారం ఎక్కువైనా బుడ్డదానికి మళ్ళీ చాలు.
సాంబార్ కారము. ఈ సాంబార్ కారము మన వీడియోలో ఉంది చూడండి.
మన వీడియోలో పెట్టాం.
Swaroopa's Kitchen అనే ఛానల్లో ఉంది.
పప్పు కూరల్లో పప్పుచారులో ఈ సాంబార్ కారం భలే ఉంటుందండి.
ఈ సాంబార్ కారం ఎలా చేయాలి అని అనేది అందులో ఉంది చూడండి.
మనం కలగలపు కూరలు అన్నిట్లో కూడా సాంబార్ కారం భలే రుచిగా ఉంటుంది. ఈ పప్పుని తిరగమాత వేసుకుందామండి. కొంచెం ఆయిల్ వేస్తా తిరగమాత చాలు. ఆయిల్ వేడెక్కింది. ముందు ఎల్లిపాయలు వేసాను నేను, చిన్న ఎల్లిపాయలు. ఈ చిన్న ఉల్లిపాయలు కొంచెం వేగనిద్దాం అమ్మ. ఇప్పుడు తిరగమాత గింజలు అన్నీ వేస్తాను, కాకపోతే ఒక శనగపప్పు ఇత్తులే లేదు, అన్నీ వేసాను. ఎండుమిర్చి కూడా తుంచేస్తాను ఒకటి. కొంచెం వేగనిచ్చి ఉల్లిపాయ ముక్కలు పోతాను. పప్పు అందరికి వండుకోవడం వచ్చింది, రాదని కాదు. ఈ చుక్కకూర పప్పు తెలియని వాళ్ళు కూడా ఉంటారండి, వాళ్ళ కోసం అండి. మళ్ళీ ఇది చేత కాదా అని అనుకోవద్దు.
సింపుల్ అంతే, ఏమీ లేదు ఇందులో.
సింపుల్
కాకపోతే మేము వీడియో చేసి పెట్టడానికి కొంచెం టైం పడుతుంది అంతే.
అంతే.
కానీ మీరు చేసుకోవడానికి ఓ 2 నిమిషాలు అయిపోతుంది. పప్పు విజిల్ వస్తే చాలు.
చాలా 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 రుచిగా ఉంటాయండి మనకి ఆకుకూర పప్పులు, ఆకుకూరలు వండుకున్న మాంసం కన్నా కూడా ఇవి చాలా బాగుంటాయి. అమ్మ రెండు కరివేపాకు రెమ్మలు కూడా వేసాను.
ఉల్లిగడ్డ దూరంగా వేయిందా కొద్దిగా.
వేగింది, పప్పు పోద్దాం ఇప్పుడు. పప్పులో ఉడికిద్ది అది. మనం తిరగమాత వేసాం కదమ్మా, ఒక 2 నిమిషాలు తుక్కు తుక్క ఉడకనిద్దాం దీన్ని. అమ్మ ఇది అయిందమ్మ పప్పు, తీద్దాం. ఇంకా 2 నిమిషాలు చక్కగా తుక్కు తుక్క అయింది. ఈ చుక్కకూర పప్పు అయిందండి. ఇప్పుడు చిక్కుడుకాయలు ఫ్రై చేసుకుందాం. ఇక ఇవి కూడా ఉడికినాయి అమ్మ, బంద్ చేస్తాను. ఇక బంద్ చేశాను. కొంచెం వాటర్ ఉండయండి, వంచుదాము. అమ్మ చిక్కుడుకాయలు వేయించుకున్నా, ఉడికినాయి కదా, ఏపుదాం. ఇక నూనె పోతున్నా, బాండి పెట్టా స్టవ్ మీద.
గోరు చిక్కుడుకాయ కదా ఇది.
గోరు చిక్కుడుకాయలు, మన గోరు చిక్కుడుకాయలు రోట్లో కూడా దంచాం కదా. ఈ గోరు చిక్కుడుకాయ పెసరపప్పు వేసి వండుకోవచ్చు, శనగపప్పు, గోరు చిక్కుడుకాయలు కొబ్బరి వేసి వండుకోవచ్చు, పచ్చి కొబ్బరి, చాలా రకాలు చేసుకోవచ్చు.
చాలా రకాలుగా.
ఆయిల్ వేసానమ్మా, ఆయిల్ కాగనిద్దాం. తిరమాత గింజలు వేస్తున్నాను, అన్నీ వేస్తున్నా. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసాను. ఇవి కొంచెం దోరగా ఏగనిద్దాము. వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు పోతాను. ఎండుమిర్చి కూడా వేసా ఇందులోనే. అమ్మ ఉల్లిపాయ ముక్కలు పోస్తున్నాను. ఏగిన పప్పులన్నీ ఉల్లిపాయ ముక్కలు కూడా పోసి ఇవి కొంచెం దోరగా ఏగనిద్దాం ఉల్లిపాయ ముక్కలు కూడా.
దోరగా
2 రెమ్మల కరివేపాకు వేస్తాను ఇందులోనే.
వేగితే ఇందులో 2 మెంతి గింజలు కూడా వేసాను. ఎంత మెంతులు ఒక 5-6. ఇప్పుడు ఇవి ఏగిపోయినాయి కాబట్టి
మంచి స్మెల్ వస్తుంది మెంతి గింజలు వేసుకుంటే కూర బాగుంటుంది.
మంచిది కూడా ఒంటికి కూడా.
ఏ కూరలోకైనా
ఇప్పుడు ముక్కలు పోసుకుందాము. తిప్పుదాం కాస్త. ఉడికేటప్పుడు సాల్ట్ వేసాము, కానీ ఇప్పుడు ఇంకా కొంచెం వేస్తున్నాను నేను, సరిపోని వేసుకున్నాను. కారం వేస్తాం కాబట్టి సరిపోయింది, ఏం ఎక్కువ కాదు. అది అమ్మ అంత వేసారనుకునేరు, కొంచెమే ఉంది. ఇది కొంచెం పసుపు వేసుకుందాము. అలాగే కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి వేద్దాం. అన్ని మసాలాలు వేసుకుంటారు కొంతమంది, అన్నిట్లో మసాలాలు బాగోవండి, ఇలా చేసుకుంటేనే బాగుంటుంది. కొద్ది కొద్దిగా ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసాం.
చిటికెడు చిటికెడు వేసుకుంటే సరిపోతుంది.
చిటికెడు చిటికెడు మంచిది కదా అని కమ్మగా ఉంటుంది, మంచిది. ఇలా పచ్చిమిర్చి కారం వేసి ఉత్తది వేయించుకున్నా కూడా కొద్దిగా పంచదార వేసి బాగుంటుంది, అలా తింటారు చాలామంది. కానీ నేను మాత్రం ఇలాగే చేస్తానండి, పిల్లలకి ఇది ఇష్టమని. లేదంటే శనగపప్పు పచ్చి కొబ్బరి వేసి చేస్తాను. అమ్మ ఇది కొంచెం సేపు తిప్పుకుంటా వేయించుదాం, ఒక 2-3 నిమిషాలు తిప్పుతా వేయించుదాం, పచ్చివాసన ఇది పొయ్యేదాకా మంచిగా. మనం అన్నీ వేసాం కదా ఇందాకనే. ఇప్పుడు కాస్త ఎల్లిపాయ కారం కూడా వేసుకుందాం, మనం ముందుగా దంచి పెట్టిన ఎల్లిపాయ కారం. వండుకున్నామా తిన్నామా కాదండి, అది ఎంత టేస్ట్గా వండుకొని తిన్నామా, మనం ఎంత కమ్మగా ఉందా తిన్నంత మట్టుకి అనేది కావాలా. కారం కొంచెం వేసా సరిపోయిద్దమ్మా, మళ్ళీ ఎక్కువ అయిద్ది. మరీ స్పైసీ చేసుకున్నా కడుపులో మంట వచ్చేసిద్ది అండి. నేను కొంచెం చూసి కొంచెం బట్టి వేసాను. కారం కూడా సరిపోయింది, మొత్తం ఎత్తే మంట మంట అయిద్ది.
ఆ ఎల్లిపాయ కారం దంచిన దాంట్లో కొంచెం ఒక్క స్పూన్ మనం వేసాం అంతే.
అంతే. స్పూన్ దంచానండి ఎల్లిపాయలు వేసి కారం, అందులో హాఫ్ స్పూనే వేసాను నేను.
అయిపోయిందా?
అయిపోయింది, బంద్ చేశాను.